గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి పెట్టిన NEET exam, National Eligibility Test NTA ద్వారా ఈ టెస్ట్ మన శ్రీకాకుళం జిల్లాలో మిగతా జిల్లాతో పాటు మన దగ్గర కూడా పెట్టడం జరుగుతుంది. ఇది ఫోర్త్న అంటే వచ్చే సండే శ్రీకాకుళం జిల్లాలో, శ్రీకాకుళంలోనే, శ్రీకాకుళం టౌన్ అలాగే పక్కన ఉన్న ఎచ్చెర్లలోనే నాలుగు సెంటర్స్లో ఈ ఎగ్జామ్ పెట్టడం జరిగింది. సుమారుగా ఒక 1600 మంది అంటే స్టూడెంట్స్ ఈ ఎగ్జామ్కి అటెండ్ అవుతున్నారు. దీంట్లో మరి ముఖ్యంగా ఆల్ the స్టూడెంట్స్కి తెలుసు, వాళ్ళ అడ్మిట్ కార్డ్స్లో కూడా ఇది మన రాసి ఉంటుంది. బట్ కానీ వాళ్ళు ప్రతి ఒక్క సెంటర్కి బిఫోర్ 11 ఓ క్లాక్ చేరాలి. 11 ఓ క్లాక్ అయిన తర్వాత వాళ్ళు మధ్యాహ్నం ఎగ్జామ్ రాసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవచ్చు. దీంట్లో కొన్ని నిబంధనలు ఉన్నాయి, కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా అది పాటిస్తూ వాళ్ళ ఎగ్జామ్ సెంటర్కి వస్తే బాగుంటుంది. మనకి దగ్గర శ్రీకాకుళంలో ఒక నాలుగు సెంటర్స్, అంటే ఇక్కడ కేవీ కేంద్రీయ విద్యాలయ శ్రీకాకుళం, అలాగే పాలిటెక్నిక్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ శ్రీకాకుళం, అలాగే ఫైనల్గా మన ట్రిపుల్ IT Srikakulam ఎచ్చెర్లలో ఉంది. ఈ నాలుగు సెంటర్స్లో ఈ ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క చోట్ల మనకి పోలీస్ నుంచి ఒక నోడల్ ఆఫీసర్, అలాగే మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఒక నోడల్ ఆఫీసర్ జరిగింది. ఇది కాకుండా సొంతంగా డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అంటే ఎస్పీ గారు, నేను కూడా ప్రతి ఒక్క సెంటర్ వెళ్ళి అక్కడ భద్రత అంటే సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయా లేదా, ప్రతి చోట్ల ఒక సీసీటీవీ కెమెరా, ఇది కాకుండా ఫ్రిస్కింగ్ కరెక్ట్గా చేయడానికి ప్లేస్ ఉందా లేదా, అదే అన్ని ఏర్పాటు మనం చూస్తాం. ఇది కాకుండా ఫైనల్ పొద్దున ఈ ఒక స్పెషల్ ఆఫీసర్ ద్వారా అలాగే నోడల్ పోలీస్ ఆఫీసర్ ద్వారా ఎస్కార్ట్తో ఓఎంఆర్ షీట్స్ కానీ తర్వాత క్వశ్చన్ పేపర్స్ కానీ ప్రతి ఒక్క సెంటర్కి పంపించడం జరుగుతుంది. అక్కడ ఎగ్జామ్ అయిన తర్వాత అన్నీ మళ్ళీ ప్యాక్ చేసుకొని నీట్ ఆధ్వర్యంలో, ఇక్కడ నీట్ ఆఫీసర్స్ కూడా వస్తారు, వాళ్ళ ఆధ్వర్యంలో ఇది అంతా మన ఎగ్జామ్ మనం నిర్వహిస్తాం. సో కాబట్టి ప్రస్తుతం ఎటువంటి ప్రాబ్లం లేదు. All the best to all the NEET students from.